మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి kutami సర్కార్పై నిప్పులు చెరిగారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై వ్యంగ్యంగా, అభ్యంతరకరంగా వ్యాఖ్యలు చేశారు. జగన్కు ప్రతిపక్ష హోదా ఇవ్వడం ప్రజలు కోరుకోవడం లేదని, ఇప్పుడు దానిని ఇవ్వడం ప్రభుత్వ పరిధిలో లేదని డిప్యూటీ సీఎం pawan kalyan గతంలో చేసిన ప్రకటనపై తాజాగా జగన్మోహన్ రెడ్డి అయితే స్పందించారు. అసలు జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడారో ఒక్కసారి మనం వీడియోలో చూద్దాం.
ఆ మనిషి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ. ఆ మనిషి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ.
ఎస్, ఆ మనిషి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ. జీవితంలో మొదటిసారి ఎమ్మెల్యే అయినాడు ఇప్పుడు అంటూ jagan అయితే వ్యాఖ్యానించారు. దీంతో పవన్ కళ్యాణ్ను ఎమ్మెల్యే హోదా కొత్తగా వచ్చింది అంటూ కూడా jagan అయితే ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. ఇక మొత్తంగా చూసుకుంటే ప్రతిపక్ష హోదా కావాలంటే jagan జర్మనీ వెళ్ళి పార్టీ పెట్టుకోవాలంటూ పవన్ చేసిన వ్యాఖ్యలపై కూడా jagan అయితే ఈ విధంగా సెటైర్లు అయితే విసిరారు. టోటల్గా చూసుకుంటే కనుక అసలు ప్రతిపక్ష హోదాకు సంబంధించి jagan అటు pawan kalyan ఉద్దేశించి మాట్లాడిన అంశాలపై pawan kalyan ఏ విధంగా రియాక్ట్ అవుతారు? మరి kutami పార్టీలలో ఇప్పుడు భాగస్వామిగా ఉన్నటువంటి pawan kalyan ఒక హోదాలో డిప్యూటీ సీఎం హోదాలో ఉండడంతో ఇప్పుడు pawan kalyan ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా కార్పొరేటర్ స్థాయి వ్యక్తి అన్నట్టుగా మాట్లాడడంతో అసలు pawan kalyan స్పందన ఎలా ఉంటుంది, kutami పార్టీలో నుంచి అటు chandra babu స్పందన ఎలా ఉంటుంది, లేకంటే lokesh స్పందన ఎలా ఉంటుంది, మరోవైపు సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు యాక్టివ్గా ఉండేటువంటి జన సైనికుల స్పందన ఎలా ఉంటుంది, టోటల్గా జన సైనికులు అటు జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ ఏమైనా ఈరోజు వ్యంగ్యంగా మాట్లాడే అవకాశాలు ఉన్నాయా అనేది కూడా మనం మరి కాసేపట్లో అయితే స్పష్టంగా తెలిసే అవకాశాలు ఉన్నాయి. ఇక మరోవైపు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ప్రతిపక్ష హోదా పైన కూడా ఆయన మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. గతంలో ఢిల్లీలో బీజేపీకి 3 స్థానాలు మాత్రమే ఉంటే ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వం బీజేపీకి ప్రతిపక్ష హోదా ఇచ్చిందని jagan ఈ సందర్భంగా అయితే గుర్తు చేశారు. pawan kalyan పైన చేసిన వ్యాఖ్యల పట్ల అటు జన సైనికులు ఎలా స్పందిస్తారో ఒకవైపు చూసే కొద్దీ, మరోవైపు pawan kalyan అది టోటల్గా ప్రతిపక్ష హోదా పైన jagan ఏం మాట్లాడారో మనం ఒక్కసారి చూద్దాం.
5 మంది శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ నుంచి పక్కన కూర్చుంటామన్నారు. మా వాళ్ళు అయితే ఇంకా లాగేసినామంటే ఇంకా 10 మంది లాగుతామన్నారు. వద్దు లాగాకండి అని నేనే చెప్పాను. కానీ ప్రతిపక్ష హోదా నేనే ఇచ్చి ఇదే చంద్రబాబు నాయుడు చెప్పినా, నువ్వు మాట్లాడు స్వామి, ఎంతసేపు మాట్లాడతావు, నువ్వు మాట్లాడు, నేను వింటాను, నేను విని నీకు సమాధానం చెప్తాను, నువ్వు మాట్లాడాలనేదే నా కోరిక, నువ్వేమడుగుతావో అడుగు స్వామి అని చెప్పి నేను చెప్పిన అసెంబ్లీలో. కావాలంటే నా స్పీచ్ లేనండి అసెంబ్లీలో అన్న మాటలు. ఆయనకు నాకు
ఎస్, గతంలో చంద్రబాబు అనే ఇదే వ్యక్తికి ప్రతిపక్ష హోదాను నేనే ఇచ్చాను. tdp నుంచి 5గురు పక్కన కూర్చున్నా ఇంకా 10 మందిని మన పార్టీలోకి లాగుదామని కూడా అప్పటి వైసీపీ నాయకులు చెబితే నేను వద్దని చెప్పా. అసెంబ్లీలో ఎంతసేపు మాట్లాడాలో మాట్లాడండి, నేను వింటానని చెప్పి చంద్రబాబుకు చెప్పాను. ఇదే ఆయనకు నాకు ఉన్న తేడా అంటూ కూడా మరోసారి జగన్మోహన్ రెడ్డి అయితే చెప్పారు. గతంలో కూడా చూసుకుంటే గనక అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు కూడా అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి ఇదే వ్యాఖ్యలు అయితే చేశారు. అప్పుడున్న సమయంలో చూసుకుంటే గనక tdp నుంచి కావాలంటే ఇంకా చాలామంది కూడా వైసీపీకి వెళ్ళడానికి అటు క్యూ కట్టిన నేపథ్యంలో కొంతమందిని నేనే వద్దన్నాను. అయినా కూడా ప్రతిపక్ష హోదా దక్కకపోయినా కూడా అప్పుడు చంద్రబాబు నాయుడికి ప్రతిపక్ష హోదా కల్పించింది నేనే అంటూ జగన్మోహన్ రెడ్డి అయితే మాట్లాడారు. నిజంగానే ఒక అధికార పక్షమే ప్రతిపక్షానికి హోదా కల్పిస్తుందా? నిజంగా రాజ్యాంగబద్ధంగా ఇది ప్రతిపక్షానికి కొన్ని సీట్లు అనేది వస్తే కనుక, కొంత ఓట్స్ బ్యాంక్ షేరింగ్ కనుక వస్తే కనుక ఖచ్చితంగా అంటే అసెంబ్లీలో ఎన్ని స్థానాలు ఉన్నాయో దాంట్లో ఒక 10% స్థానాలైనా అటు వస్తే కనుక ఖచ్చితంగా అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా అనేది ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ కూడా 11 స్థానాలు వచ్చినప్పటికీ కూడా ఖచ్చితంగా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందే అంటూ కూడా ఆయన మరోసారి అయితే మాట్లాడే విధంగా అయితే ప్రయత్నాలు అయితే చేశారు. ఇక టోటల్గా చూసుకుంటే ప్రతిపక్షంలో ఉన్నవారిని అధికారంలో ఉన్నవారు కనుక గుర్తించకపోతే ఏం సాధించడం కోసం అసెంబ్లీని నడపాలి? ప్రధాన ప్రతిపక్షం మాకు కాకుండా ఇంకెవరికి ఇస్తారు? ఎవరు వ్యతిరేకంగా మాట్లాడకూడదు. ఇదే నిమిషాలు అంటే కేవలం ప్రతిపక్ష హోదాలో ఉంటే గనక కేవలం అందరికి ఇచ్చినట్లు ఒక నిమిషం మైక్ మాత్రమే ఇచ్చి మైక్ కట్ చేస్తారు. అదే గనక ప్రతిపక్ష హోదాలో ఉంటే 5 నిమిషాలు ఇచ్చే సమయం ఇచ్చి మైక్ కట్ చేస్తామంటే ఒక వ్యక్తికి ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న వ్యక్తికి 5 నిమిషాలే టైం ఇచ్చి తర్వాత మైక్ కట్ చేస్తామంటే ఎలా? లీడర్ ఆఫ్ the హౌస్కు ఎంతసేపు మైక్ ఇస్తారో ప్రతిపక్ష నేతకు కూడా అంతే టైం ఇవ్వాలి. అది ఇవ్వట్లేదు కాబట్టే మీ ద్వారా నేను ఇలా సుదీర్ఘ సమయం తీసుకొని మోసాలకు ప్రజలను వివరించాల్సిన పరిస్థితి వచ్చింది. మీరే అధికారంలో ఉండి మీరే గనక ప్రతిపక్షంలో పాత్ర పోషిస్తే గనక రెండు పక్కల నేనే కొడతానంటే ఎలా? ఇదేమైనా డబుల్ యాక్షనా, ఇదేమైనా సినిమానా అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి అయితే మాట్లాడే ప్రయత్నాలు చేశారు. మరోవైపు జగన్మోహన్ రెడ్డి ఇంకేం మాట్లాడారో మనం చూద్దాం.
మరి ఈ మేరకు టైం కేటాయించకపోతే, ప్రతిపక్షం అనేది ఈ మేరకు చెప్పలేకపోతే ఈ విషయాలన్నీ ప్రజలకి ఎలా తెలుస్తాయి? మామూలుగా అయితే ప్రతిపక్ష నాయకుడు అనే వ్యక్తికి ఎవరికైనా కూడా ఉండేది అసెంబ్లీలో మామూలుగా రెండు పార్టీలు ఉంటాయి. ఒకటి అధికార పార్టీ, మరొకటి ప్రతిపక్ష పార్టీ. ప్రతిపక్ష పార్టీని
ఎస్, ఇప్పుడు అధికారంలో ఉన్నది అక్కడ 3 పార్టీలు, అంటే అటు tdp కానీ janasena కానీ బీజేపీ కానీ 3 పార్టీలు కలిసి kutami ప్రభుత్వాన్ని ఏర్పడి అది అధికార పక్షంగా ఉంది. మరోవైపు ఇంకా మిగతా ఏ పార్టీలకు కూడా ఎమ్మెల్యేలు లేరు కాబట్టి ఖచ్చితంగా నెక్స్ట్ ఉన్న పార్టీ అసెంబ్లీలో ఎన్నికైన పార్టీ అటు ఎమ్మెల్యేలుగా 11 మంది ఉన్నప్పటికీ కూడా ఆ పార్టీకి లీడర్ ఆఫ్ the house అనే వాళ్ళు ఒకడు ఉంటాడు. ఆ 11 మందికి ఒక లీడర్ అనేవాడు ఉంటాడు కాబట్టి తనకు కూడా మైక్ ఇవ్వకుంటే ఎలా అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తున్నారు.
అధికారంలో ఉన్న వాళ్ళు గుర్తించకపోతే, ప్రతిపక్ష పార్టీ ఇవన్నీ చెప్పేటివన్నీ కూడా వాళ్ళు చెప్పలేకపోతే కరెక్షన్స్ ఎక్కడి నుంచి వస్తాయి? అసెంబ్లీ ఎందుకు నడుపుతా ఉన్నాం? ఏం సాధించడం కోసం నడుపుతా ఉన్నాం? ఎవరు కూడా నీకు వ్యతిరేకంగా మాట్లాడకూడదు, ఎవరు కూడా నీకు వ్యతిరేకంగా చెప్పకూడదు, వాళ్ళకు మైక్ ఇవ్వము, మేము 5 నిమిషాలు మాత్రమే మైక్ ఇస్తాం, 175 మందిలో నీకు ఇచ్చినట్టుగా వాళ్ళకి ఇచ్చినట్టుగా నీకు ఒకరికి మైక్ ఇస్తాము, 5 నిమిషాలు నీ టైం కట్ చేస్తాము, నీ మైక్ కట్ చేస్తాము అని అంటే ప్రజలకు ఇవన్నీ కూడా తెలియకూడదు అనే ఉద్దేశంతో అసలు.
గతంలో కూడా చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేస్తారో అదే సమయంలో నేను మీడియా సమావేశం ఏర్పాటు చేసి అసెంబ్లీలో నాకు టైం ఇవ్వట్లేదు కాబట్టి మీడియా ముఖంగా పూర్తిగా అసెంబ్లీలో సమయాన్ని ఎంతైతే నేను కేటాయించుకుంటానో ఆ సమయాన్ని నేను మీడియా ద్వారా అటు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాను, ప్రజలకు నిజమైన అంటే అక్కడ జరుగుతున్న అన్యాయం ఏంటి అనేది ప్రతిపక్ష హోదాలో నేను మీడియా ద్వారా ప్రశ్నిస్తాను అంటూ కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు బడ్జెట్ పైన కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ పలు కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. అయితే రీసెంట్గా అటు చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలపై కూడా జగన్మోహన్ రెడ్డి అయితే స్పందించారు. వైసీపీ వాళ్లకు ఏ పనులు చేయొద్దు అన్న సీఎం చంద్రబాబు వ్యాఖ్యలపై వైఎస్ జగన్ కూడా తీవ్ర స్థాయిలో అయితే మండిపడ్డారు. పథకాలు ఇవ్వడానికి ఇవ్వకపోవడానికి ఇదేమైనా బాబుగారి సొమ్మ? ప్రజల సొమ్ముతో ప్రభుత్వం నడుస్తుంది. పక్షపాతానికి రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తానని చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పుడేమో బహిరంగంగా పథకాలు ఇవ్వొద్దంటున్నారు. ఇలాంటి మనిషిని సీఎంగా కొనసాగించడం ధర్మమేనా? గవర్నర్ జడ్జీలు దీన్ని ఒక్కసారి ఆలోచించాలి అంటూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే ఈరోజు మీడియా ముఖంగా అయితే ఆయన మాట్లాడడం జరిగింది. టోటల్గా ఈరోజు టోటల్ అంటే జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఇవి హైలైట్ పాయింట్స్గా అయితే నిలిచాయి. దీని మీద మరోసారి kutami సర్కారు ఎలా రియాక్ట్ అవుతుంది, అటు పవన్ కళ్యాణ్ని ఉద్దేశించి మాట్లాడాడు కాబట్టి pawan kalyan కానీ janasena నాయకులు కానీ ఎలా రియాక్ట్ అవుతారు అనేది కూడా మనం చూడాల్సి ఉంది. ఈరోజు టోటల్గా అటు జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన విషయాలపై మీ అభిప్రాయాలు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.